రైతులు పండించుకునే పంటలన్నిటికీ సరిపడా నీరందించి రైతులను ఆదుకుంటామని ప్రగల్భాలు పలికిన కాంగ్రెస్ ప్రభుత్వం తీరా పంట చేతికొచ్చే దశలో నీళ్ళివ్వకుండా రైతులకు నట్టేట ముంచుతుందని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు అమరగాన్ ప్రదీప్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు జూలపల్లి మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీజేపీ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించిన అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అమరగాన్ ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ, అధికారంలోకి రాకముందు రైతులకు పెద్దపీట వేస్తామని గత ఎన్నికల ముందు బీరాలు పలికిన కాంగ్రెస్ ప్రభుత్వం తీరా అధికారంలోకి వచ్చాక రైతులను విస్మరిస్తుందని ఆరోపించారు. రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించి కొందరికే రుణమాఫీ చేసి చాలామంది రైతులకు అన్యాయం చేస్తుందని ఆరోపించారు. రుణమాఫీ కాని రైతుల ఆవేదన అరణ్య రోదనగా మారిందని వాపోయారు. రైతు భరోసా పెంచుతామని చెప్పి గతంలో ఇచ్చే రైతు బంధును కూడా ఎగొట్టి రైతులకు తెడ్డు చూపించిందని ధ్వజమెత్తారు. స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతులకు నీళ్లివ్వాలని ఆందోళన చేశారని, మరి ఇప్పుడు తాను అధికారంలో ఉండగా ఇక్కడి రైతుల పంట పొలాలు ఎండిపోయే దశకు చేరుకుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇక్కడి నుండి మంత్రుల జిల్లాలకు నీళ్లు తరలించకపోతుంటే స్థానిక ఎమ్మెల్యే చోద్యం చూస్తున్నారని, రైతుల పట్ల ఎమ్మెల్యేలకు చిత్తశుద్ధి లేదని ఆరోపించారు. ఇప్పటికైనా రైతులు వేసుకున్న పంటలు ఎండిపోకుండా నీళ్లు అందించేలా చర్యలు చేపట్టాలని, గత ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలు అన్నింటినీ వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. రైతాంగ సమస్యలను పరిష్కరించకపోతే వారం రోజుల్లో తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరవధిక దీక్షలకు దిగుతామని, వంట వార్పు కార్యక్రమాలను చేపడతామని, పెద్ద ఎత్తున రైతు పక్షాన బీజేపీ ఉద్యమిస్తుందని హెచ్చరించారు.
జూలపల్లి మండలంలోని రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలైనటువంటి సాగునీరు, రైతులు పంటలు వేయడంతో ఆరుత చివరి చివరి ప్రతి పంట కూడా సాగునీరు అందిస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే గారు కేవలం కాలయాపన చేస్తూ రైతులు నోటికొచ్చిన నోటికొచ్చినటువంటి పంట ఎండిపోయేటువంటి పరిస్థితికి చేరుకున్నప్పటికీ కూడా రైతులు గత వారం రోజులుగా మొరపెట్టుకుంటా ఉన్నారు. అయినా కూడా స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇప్పటివరకు కూడా రైతుల మొర ఆలకించేటువంటి నాతుడే లేరు. రైతు ప్రభుత్వం అని చెప్పుకొని చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించాల్సినటువంటి బాధ్యతను మరిచి కేవలము ఈ యొక్క అంగు ఆర్భాటాలకు ఓపెనింగ్లు కార్యక్రమాలు చేసుకుంటా ఈ యొక్క దాటవేసేటువంటి విధానాలు అవలంబిస్తూ ఉన్నది. ఈరోజు జూలపల్లి మండలంలో ఎస్ఆర్ఎస్పి ప్రధాన కాలువ వీటిపైన ఆధారపడ్డటువంటి రైతాంగం మొత్తం కూడా ఈరోజు ఒక్కొక్క రైతు కంట్ల నుంచి కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి రైతు కూడా నోటికాడికి వచ్చినటువంటి అన్నము ఇది ఎండిపోయేటువంటి పరిస్థితులలో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాలన్నిటి కూడా సాగునీటి మన అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఇది ప్రభుత్వ పాలసీ, మొన్ననే ఆర్దడి వేసిరు, మీరు వెనకకేసుకొని మా మీద ఇది చేస్తే మేమేం చేస్తామని చెప్పి చేతులు ఎత్తేటువంటి పరిస్థితి. మరి రైతు ప్రభుత్వం అని చెప్పుకున్నాడు కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వము రైతుల యొక్క పరిస్థితిని క్షేత్రస్థాయిలో పరిశీలన వేసి పరిశీలించి అధికారులతోటి మీరు నివేదికలు తెప్పించుకొని నిజంగా ఫీల్డ్ మీద రైతులకు వాటర్ అవసరం ఉన్నాయా లేదన్న విషయాన్ని పరిశీలించి మీరు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ చేయకుండా కేవలం ఐకేపీ దగ్గరికి వచ్చి ఫోటోలకు పోజులు ఇచ్చి మీరు రైతు ప్రభుత్వం అని చెప్పి గొప్పలు చెప్పుకోవడము, ఇట్లాంటి విధానాలు మానుకోవాలని చెప్పి ఏదైతే అదేవిధంగా మీరు రైతులకు ఏదైతే హామీలు ఇచ్చారో వంద శాతం రుణమాఫీ చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో కాదు, ఈ పెద్దపల్లి నియోజకవర్గాలు కావచ్చు, జూలపల్లి మండలం కావచ్చు, ఏ ఊర్లోనన్నా ఏ ఒక్క ఊర్లోనన్నా వందకు వంద శాతం రుణమాఫీ అయినట్లయితే మేము ఎలాంటి దీనికైనా కూడా ఏ శిక్షకైనా కూడా సిద్ధంగా ఉంటాం. ఎమ్మెల్యే గారు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మీరు గ్రామ సభ పెట్టండి. ఈ యొక్క జూలపల్లిలో తొమ్మిది వందల చిల్లర ఉన్నటువంటి రైతులలో ఏడు వందల చిల్లర రెండు వందల పంతొమ్మిది మందికి రుణమాఫీ కాలేదు. వంద శాతం రుణమాఫీ చేసినామని చెప్పి రేవంత్ రెడ్డి కావచ్చు, రైతు మన వ్యవసాయ శాఖ మంత్రి ఎమ్మెల్యే గారు డంకా బాజేస్తున్నారు, గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికి మూడు పంటలు అయిపోయినాయి. రైతు బంధు, రైతు భరోసా డబ్బులు కూడా ఎగ్గొట్టిర్రు. రైతు ప్రభుత్వం అని చెప్పుకొని ఏదైతే దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి తీరా ఒడ్డెక్కేదాకా ఓడమాలన్నా ఒడ్డెక్కినాక బోడమాలన్న విధంగా రైతుల యొక్క సమస్యలు గాలికి వదిలేసి వాళ్ళు ఈ యొక్క కుర్చీని కాపాడుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా రాజకీయాలకు ప్రాధాన్యత ఇస్తూ రైతు సమస్యలన్నింటినీ గాలికి వదిలేసారు. ఇప్పటికైనా కూడా గత ఎన్నికలలో రైతులకు ఏవైతే హామీలు ఇచ్చారో వంద శాతం రుణమాఫీ చేయాలా, అదేవిధంగా రైతు ఈ యొక్క మూడు పంటలకు సంబంధించిన రైతు బంధు డబ్బులు కూడా ప్రతి రైతు అకౌంట్లో వేయాలి. అదేవిధంగా ఇప్పుడు ప్రతి చివరి పంట వరకు కూడా పంటలను ఒక చిన్న పాపలేక కాపాడుకున్న రైతులు ఎంతో కష్టపడితే మరి ఆ పంటలన్నింటినీ కూడా చిన్న పాపలేక కాపాడుకున్న పంటలు ఎండిపోయేటువంటి పరిస్థితులను రైతులకు ఆ రైతుల యొక్క కన్నీళ్లు తూడవలసినటువంటి బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారు తీసుకొని ప్రతి చివరి పంట వరకు కూడా నీళ్లు అందించే బాధ్యతను చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ యొక్క రెండు రోజులల్లో మీరు నీళ్లు విడిచి ఈ రైతులను ఆదుకోకపోతే మా రైతులందరి రైతుల పక్షాన ఈ యొక్క తహసీల్దార్ కార్యాలయం ముట్టడించి ఇక్కడ వంట వార్పు కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి తెలియజేస్తాం.